అంటే నాన్న ఆయన గురించి చెప్పలేము, చాలా ఉంది.
హ్మ్.
ఆయన గిట్ట సేమ్ నాకు ఆయన పోలికలే మొత్తం.
హ్మ్.
ఆయన ఎవరి దగ్గర పోడు, ఆయన ఆయన తాగుతాడు, తింటాడు, ఇంటికి వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆయన మధ్యలో గెలికితే డైరెక్ట్ మధ్యలో నుంచి పిఎస్కి పోతాడు,
హ్మ్. హ్మ్.
ఇంటికి గిట్ట రాడు.
అదే నాన్న అంటే ఎన్ని సంవత్సరాలు ఇలాగ ఇలాంటి సెటిల్మెంట్‌లలో గాని, ఇట్లాంటి ఇష్యూస్‌లలో టెన్ ఇయర్స్ చేసారా?
చేసిండు ఒక టెన్ ఇయర్స్
ఏం పేరు ఉండే నాన్న పేరు?
రాజు యాదవ్ అని.
రాజు యాదవ్ కదా! ఓకే. మరి ఎందుకు సడెన్‌గా నాన్న కూడా సైలెంట్ అయిపోవాల్సొచ్చింది?
ఆ నాన్న ఇక ఆయన ఆయనదేమో మాకు తెలియదు,
హ్మ్. ఎప్పుడు అడగలేదా?
అవి అడగాల్సిన అవసరం లేదు.
అంటే కూర్చోబెట్టి చెప్పలేదా? బిడ్డ ఇది ఇట్లా రా, ఇది ఇట్లా రా, అట్లా ఇట్లా అని?
ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్ మాట్లాడాడు.
అన్ అదేంటి మీరిద్దరు మాట్లాడుకోరా?
ఆయన మాట్లాడితే నేను ఇంకా రెచ్చిపోతా కదా, అట్లా అని చెప్పి ఎంతలో పెట్టాలి అంతలోనే పెడతాడు.
ఆహా! ఓకే. ఆ! ఆ! ఎప్పుడైనా నాన్న మీదకి ఎవరైనా గొడవ వచ్చినప్పుడు గాని, లేదంటే ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు నువ్వు ఉండి వాళ్ళని కొడతావా? అట్లాంటివి ఏమైనా చెప్తాడా?
అట్లా అయినాయి, త్రీ ఫోర్ అయినాయి.
అయినాయా? ఆ! ఏ సందర్భాలలో?
నాకు డైరెక్ట్ డాడీ కాల్ చేయడు, ఆపోజిట్ వాళ్ళు అరే మీ డాడీ ఇట్లా చేస్తున్నావు, ఇట్లా ఇట్లా అవుతుందంటే నేను డైరెక్ట్ పోయి మాట్లాడా, డైరెక్ట్ చేసేస్తా
ఆ! హ్మ్. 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 ఎవరి మీదేస్తావు?
ఆపోజిట్ వాళ్ళ మీద. వాళ్ళు ఎవరన్నా నాకు సంబంధం లేదు, ఫస్ట్ కొట్టే మాట్లాడతా.
ఆ! హ్మ్. ఇక హైదరాబాదోళ్ళంటే ఇట్లా, ఇట్లా చేస్తారు అని చెప్పేసి ఒక గుర్తింపు ఉండిపోతది కదా! ఇట్లా చేస్తే అసలు అడగాలి కదా! అక్కడ ఒకవేళ మీ నాన్న తప్పుంటే వాళ్ళని కొట్టడం ఎందుకు అలాగా డైరెక్ట్?
నాకు అవన్నీ సెకండరీ, ఫస్ట్ మా డాడీ ఈడ.
ఆ!
ఆయన తప్పు చేసినా తప్పు చేయకపోయినా అది ఆపోజిట్ వాళ్ళది తప్పు.
హ్మ్. అపోజిటోళ్ళది తప్పు. అయితే నీ నంబర్ ఇచ్చేస్తా ఈ ఇంటర్వ్యూలో. ఏమన్నా ప్రాబ్లమ్ ఉంటే హైదరాబాదోళ్ళు లోకలోళ్ళు సంతుకు ఫోన్ చేయండని.
కాల్ చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరు ఆలోచించరు.
నువ్వు ఎత్తవయ్యా నాయనా ఫస్ట్ అది.
నేను కాల్స్ ఎత్తా ఎవరివి.
ఎందుకని? ఏంటసలు? రాత్రి ఎప్పుడో లేస్తావు. మళ్ళీ సాయంత్రం ఎప్పుడో నిద్ర లేసినాక అంటావు. నాకస్సలు అర్థం కాదు. ఈ టైమింగ్స్ ఏంటో నాకు అర్థం కాదు. ఏం చేస్తావు డే లేచినప్పటి నుంచి?
నాకు నాకు పండుకోనికైనా టైం ఉండదు, నేను అందుకే ఎవరిని పట్టించుకుంటలే ఈ మధ్య.
ఆ! అసలు ఏం చేస్తావు? నాకు అర్థం కావట్లేదు.
నేను నైట్ మెలుకుంటా, నాకు నైట్ టైం నిద్ర రాదు.
నైట్ మొత్తం బైక్‌ల మీద తిరుగుతారు కదా! మీ గ్యాంగ్ అంతా?
బయట అస్సలు ఎవరు తిరగరు మా వాళ్ళు, బయట చిల్లర లెక్కలు అస్సలు చేయరు.
ఆ! హ్మ్.
ఇంటికాడనే ఉంటాం, మాదేదో మేము చేసుకుంటాం, టైం పాస్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక పాన్ తిన.